హలో అండి, మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక్కడ ఊర్లోనే ఉన్నాను అనమాట. ఇంకా నేను ఇప్పటికి 15 రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి నేను. మా అత్తమ్మ అయితే పొద్దున్నే 4 గంటలకు లేసి ప్యాడ్ అయితే తీసుకొచ్చింది. ఎక్కడ తీసుకొచ్చింది ఏమో నాకైతే తెలీదు. ఆ రోజు మార్నింగ్ చల్లకుండా సాయంత్రం చల్లిందనమాట. 4 గంటలప్పుడు, 3:30కి 4 గంటలకి చల్లింది. చల్లిన తర్వాత నేను ఆ రోజు ఇంకా నేను ఆ వీడియో అట్లా ఎత్తి పెట్టుకొని మళ్ళీ నేను ఈ వీడియోలోకి పొద్దున్న మళ్ళీ తెల్లారైనాక మళ్ళీ ఈ వీడియోలోకి ఎక్కించాను అనమాట. ఇది సాయంత్రం పూట చల్లింది, మళ్ళీ పొద్దున్నే నేను వేరే వీడియో అయితే తీశాను. అప్పటికి అరుస్తూ ఉంది, నేనా చల్లేది, ముసలిదాన్ని ఇద్దరు తోడుకోళ్ళు ఉండరు కదా అని చెప్పేసి అరుస్తూ ఉందన్నమాట. ఇది మార్నింగ్ అనమాట. అంటే మార్నింగ్ 11 గంటలది అయింది టైము ఇక్కడ. అంటే నైట్ తీసింది నేను దీంట్లోకి పెట్టేసుకున్నాను అనమాట వీడియో. అట్లని ఇక్కడైతే ఇసుకంతా ఎత్తిపోసుకుంటున్నాను. మన ఇల్లు కదా ఇది, అందుకనే మనమే పని చేసుకోవాలి. మొత్తం జారిపోయి వర్షం అంతా పడి అంత మొత్తం పోయిందనమాట. 5 టక్కులు అయితే తోలిచ్చాడు ఇల్లు కట్టించుకోవాలని. ఇక్కడైతే మా తోడుకోళ్ళు టీ షర్ట్ వేసుకున్న అమ్మాయి సొంత మా తోడుకోళ్ళు కూతురు. అవతల ఆరెంజ్ కలర్ వేసుకుని చూడు అక్కడ సన్నగా ఆ అమ్మాయి ఆమె కానీ తోడుకోళ్ళు అనమాట. మా పెద్ద మామ కోడలు, అంటే మా పెద్ద మామ మా మామ ఇద్దరు అన్నదమ్ముళ్ళు, వాళ్ళత్త మా అత్త అక్క చెల్లెలు అనమాట. ఆ గడ్డపా తీసుకుపోతుంది ఆమె కూతురు అనమాట, మా అక్క కూతురు. ఈ అమ్మాయి మా తోడుకోళ్ళ కూతురు ఈ అమ్మాయి. ఇక్కడంతా మట్టి అయితే పొద్దునుంచి మార్నింగ్ ఇదంతా చెక్కేసి రోడ్డు మీద ఉందంతా ఇదంతా పోసుకున్నాం మట్టి అంతా. ఇదే మా ఇల్లు. ఇల్లు అయితే కట్టించుకోమని మా మామ అయితే ఇసుక అక్కడ రాళ్ళు అన్నీ తోలిచ్చాడు. కంకర రాళ్ళు, గనేట్ రాళ్ళు అన్నీ బెందలు వేసుకుంటాం కదా, ఆ రాళ్ళు మొత్తం తోలిచ్చాడు. అన్నీ 5-5 టక్కులు. మేమైతే ఏం పట్టించుకోలేదు. ఇప్పుడైతే ఈ రోజు అయితే వాళ్ళైతే మేము బోర్ వేయించాలి దేవుడు గుడి దగ్గర తోలిచ్చామన్నమాట. అయితే ఇది ఇక్కడైతే మేము బోర్ వేపియాలి, ఎన్ని అడ్డముని తీపిచ్చేసేయండి అని అన్నారికి. ఇక్కడ కాదు, అదిగో అక్కడక్కడ మనుషులు కనిపిస్తారు, సొక్క వేసుకుంది పక్క బొంకెమిటే అక్కడ ట్రాక్టర్ పెట్టుకుని వాళ్ళు రాళ్ళు మొత్తం ఎత్తి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 10,000 అయినాయి. ఆయన పోపిచ్చిండి, కష్టపడి పోపిచ్చాడు కానీ ఇల్లు కట్టించుకుంటారేమో ఇద్దరు అన్నదమ్ములు ముందుకు వచ్చేసానని చెప్పేసి అన్నీ తోలిచ్చిండు. కానీ వీళ్ళిద్దరికి డబ్బులు లేక ఇల్లు పంచుకోలేదు, ఏం లేదు. దాని గుండానే కొంచెం చిన్న చిన్నగా రిస్కులు కనపడుతున్నారు. ఇంకా డబ్బులు లేక ఇద్దరు కట్టించుకోలేదు. మా మామ ఏం చేస్తాడు, ఎన్ని రోజులని పెడతాడు, ఆ ఇల్లు ఎప్పటికప్పుడు పడిపోతుంది, ఎప్పుడో కట్టించిన ఇల్లు కాదని చెప్పేసి మా మామ అంటా ఉండు. అది ఒక ట్రాక్టర్ కనిపిస్తుందా, రెండో ట్రాక్టర్, ఈ ట్రాక్టర్ కదా అలా అక్కడ గొంతులో ఆ ట్రాక్టర్ అనమాట. ఆ రాళ్ళన్నీ కూలోళ్ళు పెట్టి ఆ ట్రాక్టర్కి బాడిగ ఇచ్చేసి అంటే వేరే చోట తోలిచ్చేస్తుండు మామ, పలానా దిక్కు మా దొడ్డి దగ్గర తోలిచ్చేస్తుండ్రు అనమాట. ఎందుకు కట్టించేది లేదు ఏం లేదు, వాళ్ళకి అడ్డమంటున్నారు కదా అని చెప్పేసి. మేమైతే మా ఆయన ఇదంతా తవ్విండు. అంతకుముందు నేను ఇసుకంతా వేసేసాను. ఇంకా మన ఇంట్లో పని మనం చేసుకోకుండా ఎవరు చేస్తారో చెప్పండి ఫ్రెండ్. అందుకని చెప్పేసి నేనైతే ఇక్కడైతే పని అయితే చేసుకుంటున్నాము. ఆయన ఎత్తుతూ ఉన్నాడు, నేనైతే మోసుకుపోయి అక్కడ వేస్తూ ఉన్నాను. పక్కన వాళ్ళు కానీ అందరు నా సైజు చూస్తూ ఉన్నారు, నీవెందుకు మీ పని చేసేది, చేయగాకు, నీకు అలవాటు లేని పని కదా అని అంటున్నారు. అలవాటు ఏముంది, చేస్తామంటే ఏదైనా అలవాటే. కానీ ఇంత ముందుగా నేను పల్లెటూరులో ఉన్నదాన్ని కానీ మట్టి పనికి దేనికి పోలేదు, తెలీదు నాకు. నేనైతే ఎక్కువ ఇటుకరా పనికి నాన్నతోటి వెళ్ళాను, నాకు అదొకటే కొంచెం తెలుసు. మేమేం ఉన్న వాళ్ళం కాదు, పెద్ద హై లెవెల్లో పుట్టిన ఉన్న వాళ్ళ ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళం కాదు. మేము కష్టపడ్డా కానీ నాకు ఎక్కువ పొలం పనులు ఈ మట్టి పనులు చేత కాదు. నాన్నలతోటి చిన్నప్పటి నుంచి అంటే నాన్న ఇటుకరా పని అట్లా తీసుకెళ్ళేవాడు, అదొకటే నాకు తెలుసు. కొన్ని పలుగురాయి పనులు కానీ తెలుసు అనమాట. ఇక్కడైతే చెట్టుకైతే పూలు అయితే మయ్యంగా పూసినాయి. ఆ పూలు చూస్తే రోజు పెట్టుకోవాలనిపిస్తుంది. రోజు మా తోడుకోళ్ళు మా తోడుకోళ్ళ పిల్లలే పెట్టుకుంటున్నారు. నాకైతే సరేనని చెప్పేసి నేనైతే ఈరోజు కొన్నాను కోసుకొచ్చుకొని పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా కోసుకో కోసుకో అంటున్నాడు. నేనైతే నాకు వద్దులే ఇంతవరకు చాలులేని అన్నాను. ఇదిగో ఈ చెట్టు మా పెద్ద కొడుకు వేసిండు అనమాట. ఎంత పెద్ద చెట్టు ఏం చూడు, 7 సంవత్సరాలు ఏమో అవుతుంది. సపోటా చెట్టు అనమాట. కాయలన్నీ పిందులు ఉన్నాయి ఇప్పుడు. అయినా కానీ ఉన్నట్టు ఉన్నట్టు కోతులు వచ్చేసింది, అంత దాడి చేసి మొత్తం తినేసి వెళ్ళిపోతుంది. ఆ జామ చెట్టు కానీ అంతే, పిందులు పుట్టినట్టు పుట్టినట్టే తినేస్తాయి. 2 చెట్లు పెద్ద చెట్లు అయిపోయినాయి. ఇదంతా మా ఖాళీ ప్లేస్ అనమాట. ఇదంతా రాత్రి చల్లింది కల్లాపు, ఎండిపోయింది అప్పటికి. నైట్ చల్లింది కదా కల్లాపు అంతా పేడ తీసుకొచ్చి. అప్పటికి మా అత్తమ్మంది, నీకు తెలీదా, నేర్చుకోవద్దా, ఊళ్ళో వాళ్ళందరూ పరిచయం చేసుకోవద్దా, నువ్వు వెళ్ళు, మరి ఎప్పుడో వస్తావు, వారం ఉంటావు 10 రోజులు ఉంటావు వెళ్ళిపోతావు, ఊళ్ళో వాళ్ళందరూ పరిచయం చేసుకుని ఎక్కడెక్కడ పేడ ఉంటుందా ఏంటి తీసుకొచ్చుకొని చల్లుకునేది అది ఇది అని చెప్పొద్దు. కానీ నాకైతే తెలియదు అత్తమ్మ, నేను ఎవరింటికి పోనంట. ఆ 2 ఇల్లు తప్పక నాకు ఏ ఇల్లు తెలియదు. కొంచెం అవతల వేరే 2 ఇల్లులు ఉన్నాయి, అవి కానీ తెలుసు. కానీ ఎక్కువ శాతం మేము మాట్లాడుకోము. ఎప్పుడో ఇంకా బయట కనపడితే బాగున్నావా, ఎప్పుడు వచ్చావో ఏంటి అని ఇంకా మాత్రమన్నా వాళ్ళకి ఇచ్చుకోవాల్సి ఉంది. ఇంకా తర్వాత ఇంక ఎవరికి ఎవరో ఉన్నట్టే ఉంటుంది. ఆ ఇంట్లో ఎన్ని రోజులున్నా ఇంకొక్కదానే ఇంట్లోనే ఉండాలి, లేదా కాసేపు పండుకోవాలి. ఇంక ఎక్కువ ఫోన్ కానీ అత్తమ్మ చూడలేదు, ఎందుకు ఊరిక ఊరిక ఫోన్ చూస్తూ ఉంటుంది. టీవీ కానీ మామ ఎక్కువ సౌండ్ పెట్టి పెడతాడనమాట మామ. ఇంకా టీవీ ఇంకా పాత సినిమాలు పెడతాడు, చూస్తే కాసేపు చూస్తా, లేకపోతే ఇంకా బయట ఒక్కదాన్ని కూర్చోవాలి. పినిస్తో గుచ్చుకొని పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన బాగా ఎక్కువైనాయి ఎక్కువైనాయి నీ జడకి పూలు అని ఎగతాళి చేస్తూ ఉండు. నేను ఇంకా ఊరు నుంచి మన ఊరు నుంచి మనకి హైదరాబాద్కి అయితే నేను వచ్చేసాను. మార్నింగ్ దిగాను అనమాట. మనీ నువ్వు చెట్లు నువ్వు పెడితే బాగా పెద్దవి అవుతాయి, నువ్వు పెట్టమ్మా, నువ్వు చెట్టు మళ్ళీ చెట్టు తెచ్చుకున్నాను కష్టపడి అక్కడి నుంచి పెట్టిన ఆయన ఊరు నుంచి తెచ్చుకున్నానంటే, సరే అమ్మ నీకోసం పెడతాను, నువ్వు లేపరికి నాకు చాలా చాలా బోర్ అనిపించింది ఒక్కదాన్ని రూమ్లో ఉండాలంటే, నువ్వు ఉంటే ఏదో ఒకటి మాట్లాడుకుంటా జోక్గా ఉంటుంటిమి, నాన్న నువ్వు లేపరికి నాకు బోరు కొడుతుంది, తమ్ముడు కానీ ఆంధ్రాలోనే ఉన్నాడు కదా అని చెప్పేసి మాట్లాడాడు. చాందోడు దాకా ఇద్దరమైతే నవ్వుకున్నాము.
ఒక్క చెట్టు వేసినాను, ఆ ఇత్తనాలు పడి అక్కడే నారు ఒక 6 చెట్ల దాకా వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది. మొన్నటిదాకా చెట్టు ఎండిపోయినట్టుగా ఉన్నది, ఒక వీడియోలో కానీ చూపించాను అనమాట. ఏం బాగలేదు. ఇప్పుడు వర్షాలు వచ్చి మంచిగా నీ చెట్లు నారు అక్కడ పడిన దాంట్లో ఎవరిని అడగాల, చెట్లు అడిగితే ఎవరు ఇస్తారో ఏమో, మనకి సిటీలో ఏం తెలియదు, మనకి ఇస్తారా, వాళ్ళ వాళ్ళకైతే ఇచ్చుకుంటారు అనుకుంటా ఉన్నాను. తర్వాత ఇంకా అక్కడే కొంచెం నారు అయితే వస్తే ఆ నారు కానీ కొంచెం పీకేసి పక్కన నాటుకుందామని చెప్పేసి నేను పక్కన చెట్లు కానీ పక్కన కనకాంబరాల చెట్లు వేరే బకెట్లో పెడదామని ఇక్కడ బకెట్ కానీ రెడీ చేసి పెట్టుకున్నాను. మా అబ్బాయి అయితే చెట్టు అయితే నాటుతున్నాడు. వాడు వేసిన చెట్లు బాగా బతుకుతాయి నాకు. అందుకని ఎయ్యి నాయనా, ఎన్ని రోజుల నుంచి మట్టి కానీ తెచ్చి పెట్టాను, ఇప్పుడు కాదు తెచ్చింది, చాలా రోజుల నుంచి ఆ మట్టి అయితే తెచ్చి ఆడబెట్టాము. ఆ నారు బీకి దీంట్లో 2 చెట్లు, దీంట్లో 2 చెట్లు అయితే నాటేసినాను అనమాట. ఇంకా 2 చెట్లు ఉన్నాయి, అవి వేరే బకెట్లో నాటుకుంటే నాటుకుందాం, లేకపోతే లేదు చూద్దాం. బకెట్లు అయితే కావాలి కదా, పనికాడ నుంచి మేస్త్రి పని చేస్తారు కాబట్టి ఆ బకెట్లన్నీ పగిలిపోయి అంత సిమెంట్ అయి ఉంటే అవి అయితే ఒక 5-6 బకెట్లు తీసుకొచ్చారు. ఇదిగో నేను వచ్చాను చూడు హైదరాబాద్కి, ఇదిగో ఇల్లు కానీ అనమాట. మార్నింగే దిగాను. చాలా అయితే ఇంకా అట్లనే ఏం లేదు, చాలా హ్యాపీ,
చాలా హ్యాపీగా ఉంది. నా వీడియో చూడండి కంపల్సరీ. ఇంకొక వీడియో అయితే కొత్త వీడియో అయితే వస్తాను. బాయ్, ఉంటాను.